హాయ్ అండి, welcome to Sandhya Homemade. పండక్కి షాపింగ్ కూడా చేయాలి కదా, సో సరదాగా షాపింగ్ చేద్దామని చెప్పి ట్రైల్ అయితే వేస్తున్నాను. మీకు కూడా చూపించేస్తాను. ఎప్పుడు డిస్ప్లేనే కదా చూపిస్తున్నాను, ఈసారి నేను వేసుకొని చూపిస్తాను. ఫస్ట్ వేసుకున్నది లైట్ లావెండర్ షేడ్, నెక్కి చిన్నగా వర్క్ వచ్చి ఆర్గాంజా దుప్పట్టా వచ్చింది. సెకండ్ది green shade. Present trending three piece sets, అందులోని షైనింగ్ ఫ్యాబ్రిక్స్ వస్తున్నాయి కదా షిమ్మర్ టైప్లో, అవి ఇంకా ట్రెండింగ్ అనమాట. సో అన్నిటికి మ్యాక్సిమం షైనింగ్ ఉన్న మెటీరియల్స్ నేను చూస్ చేసుకున్నాను. ఇది వచ్చేసి కొంచెం డిఫరెంట్గా అనిపించింది. నెక్ కూడా బోట్ నెక్ వచ్చి చిన్న వీ నెక్లా అనిపించి ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారనమాట టాప్కి అండ్ చున్నీకి కూడా, హ్యాండ్స్ కూడా వచ్చింది. తర్వాత సింపుల్గా ఉన్న గ్రే కూడా తీసుకున్నాను, మొత్తం ప్లెయిన్, నెక్ వరకే వర్క్ వచ్చి ఆర్గాంజా దుప్పట్టా వచ్చింది. ఇంకా లాస్ట్ది ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న colour violet shade, pure Banaras వచ్చింది. అక్కడక్కడ బుటీస్ వచ్చి ప్యాంట్కి కూడా బోర్డర్ వచ్చిందనమాట. చున్నీ అయితే పింక్ ఫ్లవర్స్ ఇచ్చి హైలైట్ చేశారు. దుప్పట్టా కొంచెం లెంగ్త్ ఎక్కువ ఇచ్చారు కాబట్టి వన్ సైడ్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా వెనక నుంచి తీసైనా వేసుకోవచ్చు. రెండు బాగున్నాయి. మీరు కూడా షాపింగ్ చేసేసారా? కామెంట్స్లో షేర్ చేయండి.